ఆంధ్రవాళ్ల కోసం ఈ ప్రభుత్వం తలవంచింది. ఆంధ్రోళ్లకు ఎట్లా ఉద్యోగాలు ఇస్తారన్న విషయం అందరూ గమనించాలి. గ్రూప్ 1 ఉద్యోగాలు ఖచ్చితంగా అమ్ముకొని అవినీతికి పాల్పడ్డారు. ఇవాళ కాకపోయినా సరే రేపు ఈ విషయం బయటపడుతుంది అని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత అన్నారు. గ్రూప్ 1లో జరిగిన అక్రమాలపై విద్యార్థులతో చర్చించేందుకు మంగళవారం చిక్కడపల్లి సెంట్రల్ లైబ్రరీకి కవిత వెళ్లగా లోపలికి వెళ్లకుండా ఆమెను పోలీసులు అడ్డుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంకు పోలీసులకు వ్యతిరేకంగా జాగృతి నాయకులు నినాదం చేశారు.
గ్రూప్ 1 లో జరిగినటువంటి అవకతవకల మీద విద్యార్థులతో మాట్లాడడానికి ఇక్కడికి రావడం జరిగింది. కేసీఆర్ గారి పరిపాలనలో కూడా అవకతవకలు జరిగినటువంటి విషయాన్ని విద్యార్థులు ఇక్కడ చెప్పడం జరిగింది. ఆనాడైనా ఈనాడైనా విద్యార్థులతో ఎప్పుడైనా వాళ్ళకు న్యాయం జరగాలనే కోరుకునే వాళ్ళం మేము. తెచ్చుకున్నదే తెలంగాణ విద్యార్థులకు, తెచ్చుకున్నదే తెలంగాణ యువకులకు ఉద్యోగాలు రావడానికి కోసం. ఒకవేళ ఇదివరకు జరిగినటువంటి అన్యాయాన్ని చూసే విద్యార్థులు ప్రభుత్వాన్ని పోగొట్టిన విషయం మీరే చెప్తున్నారు ఓపెన్ గా, దానిలో వేరే ఒపీనియన్ లేదు. కానీ ఇప్పుడు మరి మీ మెడల మీద మీ భుజాల మీద గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏం చేస్తుంది 2 సంవత్సరాల నుంచి నేను అడుగుతున్నా. దాన్ని ప్రశ్నించడానికి వస్తే మీరు కూడా వాళ్ళ మాయలో పడిపోవడం అన్నది చాలా దారుణం. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, పోలీసులను కూడా కోరేది ఒకటే, కాంగ్రెస్ నాయకులు వస్తే లోపల దాకా తీసుకొని పోయి విద్యార్థులతో మాట్లాడించి, ప్రతిపక్ష నాయకులు వస్తే గేట్ బయట మీరే కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. విద్యార్థులతో ఓపెన్ డిస్కషన్ కోసం ఇక్కడికి వచ్చినాం, కానీ అది కూడా కాదంటే ఇక్కడ కాకపోతే ఇంకో దగ్గర మాట్లాడుకుంటాం. కానీ ఇవాళ మేము కోరేది ఒకటే, ఖచ్చితంగా గ్రూప్ 1 లో అక్రమాలు జరిగినాయన్నది ఇవాళ ప్రతి ఒక్కరు ఒప్పుకుంటున్నారు. ప్రభుత్వానికి ధైర్యం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే మీరు ఎగ్జామ్ క్యాన్సిల్ చేయండి, మళ్ళీ రీ ఎగ్జామినేషన్ పెట్టండి. ఎందుకు పెడతలేరు? ఎందుకోసం దాచిపెట్టుకుంటున్నారు? ఒకవేళ అంత న్యాయం ఉంటే అర్ధరాత్రి ఎందుకు ఇస్తున్నారు మీరు అపాయింట్మెంట్ ఆర్డర్లు? ఇచ్చినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్లలో కనీసం ఇక్కడున్న ప్రతి విద్యార్థి ఛాలెంజ్ చేస్తున్నాడు, మా పేపర్లు మేము ఇస్తాం, మీరెవరైతే ర్యాంకర్స్ ఉన్నాయో వాళ్ళ పేపర్స్ ఇవ్వమని అడుగుతున్నారు. ఎందుకు వెనక్కిపోతుంది ప్రభుత్వం? ప్రతిభ ఉండి ధైర్యం ఉండి కరెక్ట్ గా ఎగ్జామినేషన్ రాసినటువంటి విద్యార్థులు ఛాలెంజ్ చేస్తుంటే ఎందుకోసం ప్రభుత్వం వెనకపోతా ఉంది? మేము ఇవాళ కోరేది ఒకటే, అర్హత లేని వారికి ఉద్యోగాలు రావడానికి వీల్లేదు. ప్రత్యేకంగా ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ని తుంగలో తొక్కి నాన్ లోకల్ పేరు చెప్పి 8 మంది పైచిలకు ఆంధ్ర ప్రాంతం వాళ్ళని తీసుకొచ్చి ఉద్యోగాలు ఇచ్చిర్రు. మేము ఆంధ్రోళ్ళకు ఉద్యోగాలు రావాలని ఉద్యమాలు చేయలే, తెలంగాణ బిడ్డల కోసం ఉద్యమాలు చేసినాం. మా వల్ల తప్పై ఉండొచ్చు, ఆ ప్రభుత్వంలో నేను కూడా భాగస్వామిగా ఉన్నా, తప్పు జరిగి ఉండొచ్చు. మనలో మనం తెలంగాణలో తప్పు సరిదిద్దుకోవాలి. అంతేగాని ఇవాళ ఆంధ్రోళ్ళ కోసం తలవంచినటువంటి ప్రభుత్వాలు ఆంధ్రోళ్ళకి ఎట్లా ఉద్యోగాలు ఇస్తున్నారు? ఆ విషయాన్ని గుర్తించండి, ఆ విషయాన్ని గమనించండి. తప్పులు మనం చేద్దాం, అవసరమంటే మనమే సరిదిద్దుకుందాం. ఇంకొక అంశం, ఖచ్చితంగా అవినీతి జరిగింది, ఖచ్చితంగా ఉద్యోగాలు అమ్ముకున్నారు. ఇవాళ కాకపోతే రేపు ప్రూవ్ అవుతుంది. కానీ ఇవి ఫేస్ చేసే ధైర్యం లేకనే ముఖ్యమంత్రి గారు కోర్టులకు పోయి, డివిజన్ బెంచ్లకు పోయి, సుప్రీం కోర్టుకు పోయి పేద విద్యార్థులతోని ప్రభుత్వం తలబడుతుంది. న్యాయమా ఇది? కరెక్టేనా? ఒక్కొక్క లాయర్ లక్షలు లక్షలు తీసుకొని వస్తాడు. అటువంటి వాళ్ళని తీసుకొచ్చి మీరు పేద విద్యార్థుల మీద ప్రయోగిస్తారా? మరి ఇవాళ అదే విద్యార్థుల దగ్గర రాహుల్ గాంధీ వచ్చారు. నేను రాహుల్ గాంధీ గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నా, మీ బీహార్ ఎన్నికలు ఉన్నాయి కదా, ఇవాళ ఇక్కడ నుంచి నిరుద్యోగుల మాడికి కూడా వస్తాం, ఏమో వదిలిపెడతాం అనుకుంటున్నారేమో, అక్కడికి కూడా వచ్చి మీరు ఇక్కడ తెలంగాణ నిరుద్యోగులు ఎట్లా ఫెయిల్ చేసిరన్న విషయం అక్కడ కూడా చెప్తాం. మీరు ఎక్కడికక్కడ ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రంలో విషయాలు చెప్పుకొని బయట పెడతాం అనుకుంటున్నామో, అట్లా కుదరదు. తక్షణమే ఎగ్జామ్ రద్దు చేయాలి. కేవలం గ్రూప్ 1 కాదు, ఏ ఒక్క విద్యార్థికి ఏ ఒక్క అభ్యర్థికి నష్టం జరిగినా ఊరుకునేది లేదు. నేను పోలీస్ వాళ్ళని మళ్లీ విజ్ఞప్తి చేస్తున్నా, విద్యార్థులతోని ప్రశాంతంగా మాట్లాడుకుందామని వస్తే మీరు గొడవ చేశారు, గేట్ లోకి రానియలే. గేట్ లోకి రానిచ్చినాక లైబ్రరీలోకి పోనీయమంటున్నారు. పోనీయమంటే ఎట్లా జరిగేది, ఎట్లా మాట్లాడేది? ఇటువంటి అన్యాయం చేయొద్దని మళ్ళీ ఒకసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రేపు కూడా 15th రోజు మరి డివిజన్ బెంచ్ లో విచారణ ఉన్నది. న్యాయమూర్తులు కూడా దయచేసి ఆలోచన చేయాలి. నిరుద్యోగుల పట్ల ఏదైతే సింగిల్ జడ్జ్ బెంచ్ మంచి తీర్పిచ్చిందో దానికి కట్టుబడి ఉండాలని చెప్పి నేను కోరుతున్నా. అన్నిటికన్నా దారుణం ఏంటంటే మరి తెలుగులో ఉద్యోగాలు రాసినటువంటి, తెలుగులో పరీక్షలు రాసిన విద్యార్థులకి దారుణమైన అన్యాయం జరిగింది. ఈ మొత్తం నష్టపోయిన వాళ్ళలో పోలీసు వాళ్ళ పిల్లలు కూడా 50-60 మంది ఉన్నారు. మరి మీరు ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్నారు, మీ పిల్లలకు ప్రభుత్వ ఉద్యోగాలు వస్తలేవు. అటువంటి ప్రభుత్వాన్ని ఎందుకు మీరు రక్షిస్తా ఉన్నారని పోలీస్ మిత్రుల్ని కూడా కోరుతా ఉన్నాను. తెలుగు, ఉర్దూ మీడియం రాసిన వాళ్ళకు కూడా అన్యాయం జరిగింది. వీటి మీద పోరాటం చేయడానికి ఇక్కడికి వచ్చిన తప్పితే ఇంకోటి లేదు. ఇదివరకు ప్రభుత్వాలు అన్యాయం చేసినందుకే ప్రభుత్వాలు మారినాయి. ఈ ప్రభుత్వం అన్యాయం చేస్తే ఈ ప్రభుత్వం కూడా నిలబడదు. జాబ్ క్యాలెండర్ ఏదైతే ఇస్తామని చెప్పినారో అది ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండ్రు, 50,000 పాత నోటిఫికేషన్లే మళ్ళీ ఇచ్చిండ్రు. మరి కొత్తగా ఒక్క ఉద్యోగం కూడా వేయలేదు. ఎందుకోసం అని చెప్పి క్వశ్చన్ చేస్తా ఉన్నాం. ఇది ఇక్కడితో వదిలిపెట్టబోము. రేపు ఒకవేళ డివిజన్ బెంచ్ లో మనకు అనుకూలంగా తీర్పు రాకపోతే సుప్రీం కోర్టు వరకు కూడా నిరుద్యోగుల వెంట మేము నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రభుత్వాన్ని భేషజాలకు పోవద్దు, గ్రూప్ 1 రద్దు చేయాలని మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై తెలంగాణ.